ఆదోని రైతు బజార్ అన్న ఇది. ఇక్కడ మాది కిరాణాది షాప్ ఉంది. ఇక్కడ రాత్రి దొంగతనం జరిగింది. ఆ, అది పైన రేక్ కట్ చేసి వాళ్ళు దిగి దొంగతనం చేసినారన్న. ఇది క్యాష్ ఒక మూడు వేలు పోయింది, ఒక పదివేల దాకా సరుకు పోయింది మాది. ఈ మూడు అంగిట్లు దొంగతనం జరిగింది. అది దీనికంటే ముందు కూడా ఒక నాలుగు సార్లు జరిగింది సార్. ఆ, అక్కడ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చినాం మేము. కానీ వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదు, వాళ్ళకి అరెస్ట్ చేయడం లేదు, దానిపైన యాక్షన్ కూడా తీసుకోవడం లేదు వాళ్ళు. ఆ, మూడు అంగిట్లు కూడా దొంగతనం జరిగింది సార్. నా పేరు సికందర్, రైతు బజార్ ఆదోని నుంచి మాట్లాడుతున్నాను సార్.
మీకు ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు?
ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ పైన మాకు డౌట్ ఉంది సార్. వాళ్ళకి వాళ్ళ డ్యూటీలోనే జరుగుతుంది సార్ ఇది. నైట్ డ్యూటీలు చేస్తున్నారు వాళ్ళు, కానీ అంగిట్ల దూరము ఆఫీస్ లోపల పోయి తాళాలు వేసుకొని పనుకుంటున్నారు సార్ వాళ్ళు. అంగిట్ల దగ్గర ప- పనుకుంటే దొంగతనం జరగదని మా ఇది సార్.
ఓకే.
అది సెక్యూరిటీ గార్డ్ పైన యాక్షన్ తీసుకోండి సార్ మీరు.
ఓకే. సెక్యూరిటీ గార్డ్ పేరేమన్నా తెలుసా?
సెక్యూరిటీ గార్డ్ పేర్లు వచ్చి సలీం, హరి సార్. వాళ్ళిద్దరు డ్యూటీల్లోనే ఇది దొంగతనం జరుగుతూ ఉంది. నా ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అయింది సార్ నేను అంగిటి పెట్టి. నా పీరియడ్లోనే నాలుగు సార్లు జరిగింది సార్ ఇది.
అవునా సార్.
ట్వంటీ ఇయర్స్ అయింది సార్ రైతు గారు పెట్టి. ట్వంటీ ఇయర్స్లో పది సార్లు దొంగతనం జరిగిందంట. మళ్ళీ దొంగతనం కూడా సేమ్ ఇదే విధానంగా కట్ చేసే చేస్తున్నారు సార్ వాళ్ళు. అది కట్ చేసి షే- షీట్లు కట్ చేసి దిగి దిగి దొంగతనం చేస్తున్నారు సార్ వాళ్ళు.
ఓకే.